యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇప్పటివరకు కూడా మనం 6 మాటలు విన్నాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం 7వ మాట విందాం. పరిశుద్ధ ప్రేమల తండ్రి, దయగల మా రక్షకుడు యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తాం తండ్రి. మరొకసారి ప్రభువా, ఈ విధంగా తండ్రి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు, నీకు స్తోత్రాలు తండ్రి. మరి నా తండ్రి, ఇప్పటి వరకు కూడా మరి సిలువలో నువ్వు పలికిన ప్రతి మాటను కూడా ప్రభువా ధ్యానించడానికి తండ్రి నువ్వు ఇచ్చిన గొప్ప కృప, కనికరం, ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు, నీకు వందనాలు తండ్రి. ఇదిగో నా దేవ, మరొక్కసారి తండ్రి ఈ మాటలు మరి చెప్పబోతుండగా తండ్రి ఇచ్చిన అవకాశాన్ని మీ సద్వినియోగం చేసుకుని కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. మనుషుని యొక్క జ్ఞానమును, ఆలోచనను మరుగుపరచమని ప్రార్థిస్తున్న తండ్రి. ప్రత్యేకంగా తండ్రి సమస్తం నీ చేతికి అప్పగిస్తూ యేసు క్రీస్తు నజరేయుని నామమున ప్రార్థన చేస్తున్న తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా మరొకసారి యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరొకసారి నేను అయ్యే 6 మాటలు రివిజన్ చేస్తాను, అంటే రివిజన్ చేస్తాను, మరొకసారి మీకు రిపీట్ చేస్తాను. ప్రతి మాటను కూడా యేసు ప్రభుల వారు ఆయన పలికిన మాటలు చాలా విలువైనవి, మనం చాలాసార్లు కూడా వింటూ ఉన్నాం. మొదటి మాటతో మనం క్షమాపణ అనేది మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన క్షమించాడు కాబట్టి ప్రేమిస్తున్నాడు, ప్రేమించాడు కాబట్టి క్షమిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనం చూసాం. రెండో మాటను మనం గమనించినట్లయితే మనము శిలువ మీద ఇద్దరు దొంగలనే చూస్తూ ఉంటున్నాం, కానీ మూడో దొంగను కూడా యేసు ప్రభుల వారు క్షమించాడు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే బందిపోటు దొంగ అయిన బరబ్బా స్థానంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన స్థానంలో ఉండి చనిపోయాడనేది మనం చూస్తున్నాం. ఎందుకంటే పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు నాకు ఆచారం ప్రకారము, మా యొక్క సంస్కృతి ప్రకారము ఒక యూదుడిని మేము విడుదల చేయాలి, ఒకవేళ చేయాలంటే వీళ్ళిద్దరిలో ఎవరిని విడుదల చేయాలి అన్నప్పుడు అక్కడున్న యూదులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారినేమో సిలువేయమని, బందిపోటు దొంగ బరబ్బాయినేమో విడుదల చేయమని వేడుకుంటారు. పిలాతు ఏమో ఇతను నీతిమంతుడు కదా, మీ రాజు కదా, మెస్సయ్య కదా, ఇతన్ని విడుదల చేస్తే బాగుంటుందంటే వద్దొద్దు, వాడు దేవదూషణ చేశాడు, ఆయనే దేవుడు అని చెప్పుకుంటూ ఆయన విర్రవీగుతూ ఉన్నాడని ఆయన సిలువ వేయండి అని అక్కడ ఉన్న జనాలందరినీ కూడా వాళ్ళు పులిగొలుపుతూ ఉంటారన్నమాట. అప్పుడు పిలాతు కూడా ఈ నీతిమంతుడి మీద నాకు ఏ సంబంధం లేదు, వీడిని మీకే అప్పగిస్తున్నానని ఆయన చెప్తూ ఉంటాడు. మూడో విషయము మనం గమనించినట్లయితే తల్లి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన యొక్క బాధ్యతను మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా చెప్పిన సహోదరులు, అదేవిధంగా నాలుగో విషయం మనం గమనించినట్లయితే అక్కడ మరి ఆ విషయాన్ని మనం యేసు ప్రభుల వారు ప్రత్యేకంగా ఆ నాలుగో విషయాన్ని చాలామంది కూడా స్కాలర్స్ ఏం చెప్తారంటే, నాలుగో విషయంలో నాట సమయాన్ని 12 గంటల నుంచి 3 గంటల మధ్యలో మాట్లాడాడు. ఈ మాట చాలా విలువైనది. ఎందుకంటే దేవుడికి మానవులకి మధ్యవర్తిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉన్నారు. అందుకే నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచావనే విషయాన్ని ఆయన చెప్తున్నా. అంటే అప్పటి వరకు కూడా దేవుని విడవలేదు. మనం బైబిల్ గ్రంథం చూసినట్లయితే నన్ను చూసినా దేవుని చూసినట్లే, నేను దేవుడు ఒకటై ఉన్నాము అని యేసు ప్రభువారు చెప్పి ఆ సిలువ మీద ఆయన ఒకే నిమిషంలో నా దేవా నా దేవా నా చెయ్యెందుకు విడిచావనే విషయాన్ని ఆయన తెలియపరుస్తూ ఉంటాడు. ఇక ఐదవ విషయం మనం గమనించినట్లయితే ఆయన దప్పికొన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన లోక సంబంధమైన దప్పిక కాదు, ఆయన ఆత్మీయమైన సంబంధమైన ఆహారం కొరకంటే ఈ లోకాన్ని రక్షించుటకు మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు కాబట్టి ఆయన ఈ లోకం కొరకు ఆయన దప్పికొన్నట్టు మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఆరో వచనంలో చాలా అర్థాలు ఉన్నాయండి. ఎందుకంటే గ్రీక్లో మనం గమనించినట్లయితే టెటలాస్ అనే ఒక మాటను మనం చూస్తూ ఉన్నది. ఆ మాటకు అర్థము it is finish, అంటే సమస్తం అయిపోయింది, ఇక నేను చేయవలసిన కార్యం లేదు, దేవుడు జడ్జిమెంట్ ఇస్తూ ఉన్నాడని మనం చూస్తూ ఉన్నాం. అందుకనే మొదటి రాకలో యేసుక్రీస్తు ప్రభుల వారిని అందరి ముందు నిలబెట్టారు. అదే రెండవ రాకల్లో యేసుక్రీస్తు ప్రభుల వారి ముందు అందరూ నిలవబడబోతూ ఉంటున్నారు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఏడవ విషయాన్ని మనం గమనించినట్లయితే ఈరోజు నాకు ఇచ్చిన యొక్క ఏడవ విషయం మనం చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయము 46వ వచనం మనం గమనించినట్లయితే ఇక్కడ కొన్ని ఒపీనియన్స్ కూడా మీకు నేను పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నా. ఎందుకంటే ఇవి చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకంటే సిలువలో పలికిన ప్రతి మాట కూడా చాలా విలువైనదిగా మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని కొంతమంది మనం బైబిల్ గ్రంథంలో పర్టికులర్ గమనించినట్లయితే ఎక్కడ కూడా ఒకటి తక్కువ 30 దెబ్బలు కొరడాలు కొట్టినట్లు లేదు. కానీ దెబ్బలు కొట్టించారు, కొరడాతో కొట్టించారని మాత్రమే ఉంది. కానీ కొంచెం హిస్టారికల్గా మనం వెళ్ళినట్లయితే కొన్ని విషయాలలో మనము ద్వితీయోపదేశ కాండంలో కూడా మనం గమనించినట్లయితే ఒక యూదుడిని 40 కొరడా దెబ్బల కంటే ఎక్కువగా కొట్టకూడదు అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటాం. అందుకనే యేసు ప్రభుల వారిని కూడా 40 కొరడా దెబ్బలు కొట్టారని మనం చూస్తూ ఉంటున్నాం. కానీ సువార్తలలో పర్టికులర్గా 40 దెబ్బలు కొట్టారని లేదు. కానీ ఆ యొక్క యూదుల ఆచారం ప్రకారం మనం గమనించినట్లయితే యేసు ప్రభుల వారిని ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టినట్టు మనం చూస్తున్నాం. ఎందుకంటే అపోస్తుల కార్యములు మనకి వెళ్ళినట్లయితే పౌలు గారు కూడా చెప్తూ ఉంటారు, నేను చాలా సార్లు కూడా ఒకటి తక్కువ 40 దెబ్బలు కొరడా దెబ్బలు తిన్నానని కూడా తెలియపరుస్తూ ఉంటాడు. ఈ విషయంలో మనం చదువుకున్న ఒకసారి ఆ మాటను 23వ అధ్యాయం లూకా సువార్త 46వ వచనం మనం గమనించినట్లయితే అక్కడ
అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను.
ఆయన
ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
ప్రాణం విడిచింది. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభువు వారు మొదటి ఏ మాట అయితే పలికి ఉన్నాడో ఆఖరిలో అదే మాటను మరలా రిపీట్ చేస్తూ ఉన్నాడు. మీరు గమనించలేదో, మొట్టమొదటి మాట తండ్రి అని సంబోధించాడు. ఆఖరిలో వచ్చేతలకి తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తూ ఉంటున్నాను అంటే మనం ఇక్కడ గమనించవలసిందంటే సమస్తము కూడా తండ్రి చిత్తం ప్రకారము జరుగుతూ ఉందనేది ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే మొట్టమొదటిగా ఆయన తండ్రిని వేడుకున్నాడు. తండ్రి వీరేం చేయించున్నారు వెరుగరు గనక వీరు క్షమించండి అని తెలియపరుస్తూ ఉన్నాడు. మరలా ఆఖరికి వచ్చేసరికి తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తూ ఉంటున్నాను. ఎందుకంటే ఆయనే కదా ఈ లోకానికి నన్ను పంపించింది, ఆయన చిత్తం నెరవేర్చడే కదా ఈ లోకానికి వచ్చింది, ఆయన ప్రజలే కదా ఈ లోకంలో ఉన్నవారు, వారి నిమిత్తం నేను మధ్యవర్తిగా వచ్చాను కాబట్టి వారి కొరకే నేను ఈ లోకానికి వచ్చాను కాబట్టి నా ఆత్మను ఆయనకి అప్పగిస్తున్నా అంటూ కూడా ఆయన తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకనే కొంతమంది స్కాలర్స్ ఏం చెప్తున్నారంటే, ఫ్రాన్సిస్ టైలర్ అనే ఒక వ్యక్తి యేసు ప్రభువు వారు శిలువలో చనిపోయినప్పుడు ఆయన సత్యాన్ని అదేవిధంగా విశ్వాసమును విధేయతను చూపించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా యేసు ప్రభువు వారు తోలనట్లుగాను ఎక్కడ కూడా ఆయన వ్యంగ్యంగా మాట్లాడినట్లు మనం చూడము. ఎందుకంటే యేసు ప్రభువు వారు 9 గంటల నుంచి 3 గంటల వరకు కూడా యేసు ప్రభువు వారు ఆ సిలువలో హ్యాంగ్ అవుతూ ఉన్నప్పుడు, ఆ సిలువలో ఆయన భరించలేని బాధను భరిస్తూ ఉన్నప్పుడు ఆయన తన ప్రజల నిమిత్తము 3 మాటలు మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. ఇంకో 3 మాటలు తన దేవుడితో సంభాషించినట్లు మనం చూస్తున్నాం. ఇదిగో లాస్ట్ ఆఖరి మాట, సమస్తమును కూడా దేవునికి అప్పగించడం మనం చూస్తూ ఉంటున్నాం. అందుకనే మన బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే, నా ప్రాణం పెట్టుటకు నాకు అధికారం ఉన్నది, నేను ఎవడు కూడా నా ప్రాణం తీసుకోలేడు, ఎందుకంటే నాకు సమస్తం అధికారము దేవుడు ఇచ్చాడు, అందుకనే నా సమస్తమును కూడా మరలా దేవుడికి ఇవ్వబోతున్నానంటూ కూడా ఆయన తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉన్నానంటూ కూడా తెలియపరుస్తూ ఉంటున్నాడు. ఇంకొక స్కాలర్ చెప్పే విషయం ఏంటంటే, రాబర్ట్ టైలరు ఆయన యేసు ప్రభుల వారు ఏడవ మాటకు ప్రత్యేకమైన ఆదరణ ఏంటంటే, 6 దినాలు సృష్టించాడు కదా, ఏడవ దినాన్న ఆయన విశ్రమించాడు కాబట్టి ఏడవ దినమున మనందరినీ ఆహ్వానిస్తూ ఉంటున్నాడు. ఆ విందులో మనమందరం కూడా పాలు పొందడికే మనం వెళ్ళాలి, అందుకే సిద్ధపరుస్తూ ఉన్నాడు అని తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకనే ఏడో మాటను మనం గమనించినట్లయితే సమస్తమును కూడా సమకూర్చాడు ఆయన. ఆరో మాటతోనే సమస్తం అయిపోయింది. ఇక మనం ఆదాము నుంచి యేసు క్రీస్తు ప్రభుల వారి వరకు కూడా ఏ ఏ జడ్జిమెంట్స్ ఉన్నాయో ఆ జడ్జిమెంట్ అన్నింటినీ కూడా ఆయన తీర్పు తీరుస్తూ ఉన్నాడు. మనము ఆదాము అవ్వలు చేసిన పాపాన్ని జడ్జిమెంట్ ఆయన తీర్పు తీర్చాడు. నోవా కాలంలో జరిగిన ఆ యొక్క జలప్రలయం దగ్గర ఉన్న ఆ జడ్జిమెంట్ తీర్పు తీర్చాడు. అదేవిధంగా అబ్రహాం దగ్గర ఉన్న ఆ జడ్జిమెంట్ తీర్పు తీర్చాడు.
మోషే ద్వారా ఆయన ఇశ్రాయేలు పక్కన ఉన్న ఆ యొక్క తీర్పు నిబంధనను, ఆ యొక్క జడ్జిమెంట్ కూడా తీర్పు తీర్చాడు. అంటే సమస్తమును కూడా చేసి వచ్చి ఆయన తన తను అప్పగించుకొని ఆ యొక్క పనిని ముగించి పాపాన్ని విడుదల చేసి మనందరినీ కూడా పరలోక రాజ్యం తీసుకువెళ్ళుటకు ఆయన సాదృశ్యంగా మనము చాలాసార్లు కూడా బైబిల్ గ్రంథంలో స్నేహితులు, శిష్యులు, కుమారులను పిలుస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభువు వారు మనల్ని అవకాశం ఇచ్చింది ఏం తెలుసా? డైరెక్ట్గా మీరు దేవుణ్ణి ఏమని పిలవాలంటే తండ్రి అని మీరు పిలుచులాగా ఆయన తండ్రి నా ఆత్మ నీ చేతికి అప్పగిస్తూ ఉంటున్నాను అని ఆయన చెప్పినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. చూడండి, మనం ఇక్కడ కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభువు వారు చాలా వేదన పడి ఉన్నాడు. యేసు ప్రభువు వారు చాలా బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన వేదనను అనుభవించాడు. ఆయన మీదకి రావాల్సినది, ఎందుకంటే తండ్రి ఈ లోకాన్ని పంపించాడు కాబట్టి. మనం శ్రమ ఇక్కడనే ఆరంభమైంది అనుకుంటాం, కానీ శ్రమ అట గెత్సెమనే యొక్క తోటలో ఆరంభమైంది. ఎందుకంటే ఆ యొక్క రాత్రి ఏం జరిగిందంటే యేసుక్రీస్తు ప్రభుల వారు తాను తండ్రితో మొరపెట్టుకుంటూ ఉంటాడు, ప్రభువా ఈ శ్రమను, ఈ బాధను, ఈ గిన్నెను నా నుండి తొలగించు అన్నప్పుడు వితిన్ సెకండ్లో నీ చిత్తమైతే ఆ గిన్నెను, ఆ శ్రమను నా మీదనే ఉంచు అని అంటూ ఉంటాడు. చూడండి, వితిన్ సెకండ్లో దేవుణ్ణి బతిమాలుకుంటూ ఉంటాడు. ఏమని? ప్రభువా ఈ భారాన్ని, ఈ యొక్క గిన్నెను, ఈ ఏదైతే ఉందో ఆ యొక్క శిలువ మరణాన్ని నేను భరించలేను, ఇదంతా నేను తొలగించు అని చెప్పిన ఆ యేసు ప్రభువుల వారు మరలా వితిన్ సెకండ్లీ నీ చిత్తమే సిద్ధింపు చేయము, నీ చిత్తమే నా మీద మోపము, నీవు ఎలాగైతే చేయాలనుకున్నావో అదే నాకు జరుగునుగాక అంటూ కూడా ఆయన చెప్పి ఉన్నాడు. అంటే యేసు ప్రభుల వారు తండ్రి చిత్తం నెరవేర్చుటకు ఈ లోకానికి వచ్చాడనే విషయాన్ని మనకి ఖచ్చితంగా అర్థమవుతూ ఉంటుంది. అందుకనే మీకు ఒక స్టోరీ చెప్తాను. రెండో ప్రపంచ యుద్ధంలో ఒక యుద్ధంలో జరిగింది. ఆ యుద్ధంలో చాలా మంది కూడా చనిపోతూ ఉన్నారు. ఎక్కువగా హిట్లర్ యొక్క కాలంలో చాలా మంది కూడా యూదులను 6 లక్షల జనాలను చంపుతూ ఉంటాడు. ఎలా చంపుతూ ఉన్నాడంటే ఒక గదిలోకి తీసుకువెళ్ళి విషవాయువును వదిలేసి ఆ యొక్క జనాలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా చంపేసి ఆ యొక్క గదిలో నుంచి వేరే తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ ఎవరైతే యూదులు ఉన్నారో ఆ యూదుల్లో ఒక పాస్టర్ ఉంటాడు. ఆ పాస్టర్ ఇక మీరు ఎట్లయినా సరే ఎందుకు మీరు దుఃఖిస్తున్నారు, ఎందుకు బాధపడుతున్నారు, ఎవడైనా సరే చనిపోవాల్సిందే, మన వయసు అయిపోయినా రోగం వచ్చినా ఏదొచ్చినా కూడా మీరు యేసు ప్రభువు వారు నమ్ముకోండి, రక్షకుడిగా స్వీకరించండి అని ఆయన బోధిస్తూ ఉంటాడు. బోధిస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి ఆ గేటు దగ్గర ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ ఉన్నప్పుడు అక్కడున్న సైనికుడు అంటూ ఉంటాడు, నువ్వు లోపలికి వచ్చేసేయ్, నీకు మంచి ఆహారం పెడతాను, మంచి ఫలాలు ఇస్తాను, మంచి ఇస్తానప్పుడు నేను రాను అని అంటూ ఉంటాడు. ఎందుకు నువ్వు లోపలికి రావని ఆ యొక్క పాస్టర్ గారు అడిగినప్పుడు, అయ్యా ఎట్లయినా నాకు తెలుసు, చాలా మంది ఇప్పటి వరకు చంపేశారు వాళ్ళు, వీళ్ళందరినీ కూడా అల్లకు తీసుకెళ్తారు, చంపేస్తారు, నా వల్ల నాకేం బాధ ఏమీ లేదు, కానీ నాకు ఒక కూతురు ఉంది, ఆమెకి 2 కాళ్ళు లేవు, 2 చేతులు లేవు, ఆమె గురించి నేను బాధపడుతూ ఉంటున్నాను అని అన్నప్పుడు ఆ సైనికుడు అంటూ ఉంటాడు, సరే నువ్వు ఇలా బాధపడుతున్నావు కాబట్టి నీ నిమిత్తము ఎవడైనా సరే ఒక యూదుని తీసుకురా, వాడిని తీసుకొస్తే నేను కంపల్సరీ నిన్ను వదిలేస్తానంటూ ఉంటాడు. ఆ సమయంలో ఈ పాస్టర్ వింటూ ఉంటాడు. సరేలే అని ఒక 2-3 రోజులు అయిపోయిన తర్వాత ఎవరు కూడా పట్టించుకోరు ఆయన్ని. కానీ ఈ పాస్టర్ విన్నాడు కాబట్టి ఈ పాస్టర్ సరే యేసుప్రభుల వారు నా కొరకు చనిపోయాడు కాబట్టి నేను చేసేది ఏం లేదు, నాకు వయసు కూడా అయిపోతూ ఉంది కాబట్టి ఒకవేళ నేను వాని స్థానంలో వెళ్దామని ఆయన ఆ యొక్క స్థానంలోకి వెళ్ళటానికి ఆ యొక్క సైనికుడికి తెలియపరుస్తూ ఉంటాడనమాట. వాని స్థానంలో నేను వస్తాను అని అన్నప్పుడు సరే నువ్వు వచ్చి ఇక్కడ నిలబడు అంటూ ఉంటాడు. అక్కడ ఉన్న ఆ యొక్క వ్యక్తిని పిలిచి నీ కొరకు ఒకడు చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు, వాడెవడో నీకు చూపిస్తాను రానని అతను పిలిచినప్పుడు అతను వస్తూ ఉంటాడు. వచ్చగానే అక్కడి నుంచి నడుచుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఈ యొక్క వ్యక్తి చూస్తూ ఉంటాడు, నువ్వు ఆ పాస్టర్ గారు అన్నప్పుడు ఆ పాస్టర్ గారిని వెంటనే లోనికి తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ సమయంలో ఒక మాట ఆయన చెప్తూ ఉంటాడు, you do for the my death, I live the your life అని అంటూ ఉంటాడు. అంటే నీ మరణాన్ని నేను నీ స్థానంలో చనిపోతాను, నా జీవితాన్ని నీవు జీవించు అని ఆయన తెలియపరుస్తూ ఉంటాడు. అందుకనే ఈరోజు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చెప్తున్న విషయం ఏంటో తెలుసా? నీ మరణాన్ని నేను చనిపోతున్నాను, నీ స్థానంలో నా జీవితాన్ని నువ్వు జీవించు అని తెలియపరుస్తూ ఉంటున్నాడు. అంటే మనము పాపులమై ఉండగానే, మనం దోషులమై ఉండగానే, మనము లోకంలో ఇచ్చల్లో ఉండగానే, మన పాపానికి బానిసలుగా ఉండగానే నీ కొరకు నా కొరకు చనిపోయి ఉన్నాడు. అందుకనే రోమపత్రిక 1వ అధ్యాయం 8వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ క్రీస్తు యేసు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభుల వారు నీ కొరకు చనిపోయాడు, నీ స్థానంలో చనిపోయాడు. అందుకనే ఆయన తెలియపరుస్తున్నాడు, నీ మరణాన్ని నేను చనిపోతున్న ఆ స్థానంలో నా జీవితాన్ని నువ్వు జీవించు అని తెలియపరుస్తున్నాడు. అందుకనే తండ్రికి అప్పగిస్తూ ఉంటున్నాడు, తండ్రి ఇదిగో నా ఆత్మను నీ చేతికి అప్పగిస్తున్నాననే యొక్క విషయాన్ని ఆయన తెలియపరుస్తూ ఉంటున్నాడు. అందుకనే మనము ఈ యొక్క శుభ శుక్రవారం సమయంలో మనము మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువు వారు నా కొరకు చనిపోయాడు, నా కొరకు ఆయన కొట్టబడ్డాడు, నా కొరకు నెట్టబడ్డాడు, నా స్థానంలో ఆయన చనిపోయి ఉన్నాడు కాబట్టి నేను ఆయనలాగా జీవిస్తాను, నేను ఆయనలాగా బతుకుతాను, ఆయనలాగా సువార్తను ప్రకటిస్తాను, ఏదైతే నాకు చెప్పి ఉన్నాడో ఆయనలాగా ఉంటానంటూ మనం మనం పరిశీలించుకోవాలి. ఎందుకంటే ఆయన మళ్ళా రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు తన రాజ్యంలో మనల్ని చేర్చుకుంటాడు. అందుకనే ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుల ప్రేమల తండ్రి, దయగల మా రక్షకుడా యేసయ్యా, నీకు వందనాలు తెలియపరుస్తున్న తండ్రి. మరొకసారి ప్రభువా మమ్మల్ని తండ్రి ఈ విధంగా మాట్లాడే విధానం బట్టి కృతజ్ఞతలు, నీకు స్తోత్రాలు, నీకు వందనాలు తెలియపరుస్తున్న ప్రభువా. అయ్యా, మా స్థానంలో నువ్వు చనిపోయావు, అందుకే ప్రభు ఆఖరి మాటగా తండ్రి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తూ ఉన్నట్టు తాను ప్రాణంను విడిచినని ప్రభా లేఖనం నెరవేరినట్లు ప్రభా మా స్థానంలో చనిపోయాడు ప్రభా. అయ్యా, మమ్మల్ని మేము పరిశీలించుకుంటూ ప్రభా, ఇది జ్ఞాపకార్థం కాదు కానీ ప్రతి సమయంలో కూడా ప్రభా యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు చనిపోయాడు, నా పాపం నిమిత్తం, నా దోషముల నిమిత్తము ఆయన కల్వరి సిలువలో ఎంతో వేదన పడ్డాడు, శ్రమ పడ్డాడు, బాధపడ్డాడు, ఆయన చనిపోయి తిరిగి లేచాడు. ఆ విధంగా మేము జీవించడానికి ప్రభువా నీ కృప చూపించమంటూ నీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నజరేయుని నామములో ప్రార్థన చేస్తున్న తండ్రి, ఆమేన్.